బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుతున్నారు, పెద్దవాడైన దాని నుండి తొలగిపోవడని వాళ్ళు చెప్పి చేపిస్తున్నారు. మనమేమో నేను పడ్డ కష్టం నా పిల్లలకు రాకూడదు అని చెప్పి అలాగనే ఉంటారు. యేసు ప్రభు వారు తండ్రికి యోసేపుకు సహాయంగా పనిచేశారు, వడ్రంగి పని చేశారు. మనం చేసే పనిలో మన పిల్లల్ని పాలిభాగస్తులను చేయాలి. మనం చేసే పనిలో మన పిల్లల్ని పాలిభాగస్తులను చేయాలి. లేదు అని అంటే కనీసం మనం చేసే కష్టం వాళ్ళకు చూపించడానికైనా ఆ స్థలంలో నిలువబెట్టాలి. పెట్టడం వల్ల మా అమ్మ ఇలా కష్టపడుతుండే, మా నాన్న ఇలా కష్టపడుతుండే, వాళ్ళు పడ్డ కష్టము నాకు రాకూడదు అని అంటే నేను ఏదో చేయాలనే ఆలోచన వానికి రావాలి. మనమేమో మన పిల్లల్ని సోమరులుగా చేస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని వాక్యం తెలిసినటువంటి నీవు నేను మనం ఏం చేయాలి అని అంటే, ఇన్ చదువుతల్లి పద్దెనిమిది వచనం,
ఇందుకు నూర్చెడి
ఇందుకు నూర్చెడి ఎద్దు ఎద్దు మూతికి చిక్కము వేయవద్దు అని లేఖనము చెబుతున్నది.
ఎద్దు మూతికి చిప్పము వేయవద్దు అని లేఖనము చెప్పుచున్నది. మరియు పనివాడు తన జీతమునకు పాత్రుడు.
మరియు పనివాడు జీతమునకు పాత్రుడు. పనివాడు ఏమై ఉండాలి? జీతానికి పాత్రుడు. కళ్ళం దొక్కేటటువంటి ఎద్దు తినాలి, ఆ కళ్ళంలో ఉన్నటువంటి గింజను తినాలి. ఆ బర్రెలు కాసేటటువంటి వ్యక్తి ఆ బర్రెల పాలను తాగొచ్చు, పెరుగు తినొచ్చు, హక్కు ఉంది. గొర్రెలు కాసేటటువంటి వ్యక్తి ఆ గొర్రెల పాలు తాగడానికి హక్కు ఉంది, ఆ ఎరువు అమ్ముకోవడానికి హక్కు ఉంది. ఏమి కష్టం చేయకుండా తిన్నీకి హక్కు నీకు నాకు ఎవరికి భూమి మీద? నీ కుమారుడవైనా కుమార్తెవైనా తండ్రివైనా పిల్లలైనా ఎవరైనా కష్టం చేయకుండా తినడానికి వీలు లేదు. అంటే కొంచెం పరిమితి ఉంది. కష్టం చేసి అలసిపోయినటువంటి వ్యక్తులు, అంటే వయసు పైబడినటువంటి వాళ్ళు, శక్తి లేనప్పుడు పని చేయలేరు. వారికి మనము సహాయం చేయాలి, భోజనం పెట్టాలి, ప్రతిదీ వారికి హెల్ప్గా మనం ఉండాలి. ఎందుకంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమని చెప్పి సెలవిచ్చి ఉంటున్నారు. కాబట్టి మన జీవితంలో దేవుణ్ణి ఎక్కువగా మనం కొనియాడే వారిగా ఉండాలి. నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనము, మొదటి తిమోతి నాలుగు తొమ్మిది.
ఈ వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది.
ఈ వాక్యము ఈ వాక్యము నమ్మదగినది, పూర్ణంగీకారమునకు యోగ్యమునై ఉన్నది, మనుషులందరికీ రక్షకుడును మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడునైనా జీవము గల దేవుని యందు మనము నిరీక్షణ నుంచి ఉన్నాము గనక
అందరికీ రక్షకుడు మరియు విశేషముగా విశ్వాసులకు రక్షకుడైన జీవము గల దేవుని యందు మనము నిరీక్షణ నుంచి ఉన్నాము కనుక ఇందు నిమిత్తము ప్రయాసముతో పాటుపడు పాటుపడుచున్నాము.
ఉన్నాము గనక ఇందు నిమిత్తము ప్రయాసంతో పాటుపడుచున్నాము. ఎందుకొరకు పాటుపడుతున్నాము? ఈ వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు తగినదై ఉంటున్నది. మనము ఆది కాండము ఆ యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చూద్దాం.
ఆది వాక్యము
ఆది యందు వాక్యముండెను,
వాక్యము దేవుడై
వాక్యము దేవుడే.
వాక్యము దేవుడై ఉండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను. మొదటి నుంచి చదువుతండి.
ఆ ఆది యందు వాక్యము ఉండెను,
ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను,
వాక్యము దేవుని యొద్ద, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను.
ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను.
సమస్తమును ఆయన మూలముగా కలిగెను.
సమస్తమును. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించారు అని అని అంటారు. మరి ఆయన జన్మించిండు అయితే జన్మించిండు అనే దానికన్నా ఉద్భవించిండు. ఎందుకు ఉద్భవించిండు? మన పాపముల నిమిత్తము పరిశుద్ధాత్మ చేత ఆయన జన్మించాడు. అంటే తల్లి మాత్రమే ఉంది ఆయనకు, తండ్రి లేడు. పరిశుద్ధాత్మ చేత జన్మింపజేశాడు, జన్మించాడు. అయితే ఆయనలో మరి ఇప్పుడు బా కొంతమంది పాటలు రాస్తారు, యేసు బాలుడా యేసు బాలుడా ఎన్ ఎంతయు వందనం ఓ బాసురా దేవా
కుమారా,
భక్తి వందనం ఓ బాసురా
దేవా కుమారా,
భక్తి వందనం యేసు బాలుడా.
యేసు బాలుడా,
అరే వానా ఇక్కడ మీరు అలా
వందనం.
కొట్టకండి. ఇప్పుడు ఆయన బాలుడా పెద్ద ఆయన? యేసయ్య బాలుడా పెద్ద ఆయన? మన మత్తయ్య సార్ వాడతాడు, బాలుడు కాదు అతడు, బాలుడు కాదు అతడు అని అంటే ఆ పాట మనకు అర్థమే కాదు. అతను ఎప్పుడు వాడిని ఏమంటాడు? బాలుడు కాడు అతడు అంటాడు. అంటే అతని బాలుడు కాడు, మొదటి నుంచి ఉన్నవాడు అనేటటువంటిది చెప్తాడు అతని పాటల్లో. అతని స్వరము మనకేం అర్థం కాదు. అతను ఎప్పుడు విన్నాడో ఏ పాటనో మనకు తెలియదు. మనమేమో యేసు బాలుడా అని అంటాం ప్రతి సంవత్సరంకి ఒకసారి. కానీ అతనేమంటాడు ఎప్పటికీ బాలుడు కాడు అతడు అంటాడు. అంటే అర్థమైంది అని అంటే యేసు ప్రభు వారు బాలుడు కాదు.
చల్లగా కూర్చున్నావు తక్కువ.
ఏమ్మా బాలుడా బాలుడు కాదా?
కాదు.
బాలుడు కాదు అతను. ఎందుకు కాడు అని అంటే ఆయన సృష్టికర్తలో పాలిభాగస్తుడై ఉన్నాడు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రిత్వం ఏకమై ఉన్నారు. ఆది యందు ఆయన ఉన్నవాడు, మొదటివాడును ఆయన కడపటి వాడునై ఉన్నాడు. ఆయన లేకుండా ఏది జరగలేదు. కాబట్టి ఆయన పెద్ద ఆయన, ఏమ్మా పెద్ద ఆయన, ఆయన సృష్టికర్త ఆయన. కాబట్టి ఆ మనం బాలుడు అనేటటువంటి పదాన్ని వాడేదానికన్నా బాలుడు కాడు అతడు అనేది కరెక్ట్ అనిపిస్తుంది. కానీ పాట అట్లా ఉంది కాబట్టి అట్లే పాడాలనిపిస్తుంది మనకు, చాలా మంచిగా అనిపిస్తుంది అట్లా పాడుతూ ఉంటే. కానీ ఇలాగే కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది. మత్తయ్య సార్ పాడుతున్నప్పుడు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎప్పుడు అతని ఎక్కడ నేర్చిండో ఆ పాట నాకు తెలియదు, కానీ ఎప్పుడు అదే పాట పాడుతాడు. పోతుంటే కూడా ఆటోలో కూర్చున్నప్పుడు కూడా పాట పాడు మామ అని అంటే బాలుడు కాడు అతడు అంటాడు, కానీ మంచిగా పాడతాడు. మనం కూడా ప్రతి సంవత్సరము ఆ క్రిస్మస్ సందర్భంగా మనము చేయాల్సినటువంటి పనులు ఏంటంటే, యేసు ప్రభు కొరకు ఒక పశుల పాక తయారు చేయడము, లేదా ఆయనను పశుల తొట్టిలో పరుండబెట్టడము, ఒక బొమ్మలాగా తయారు చేసి అక్కడ దీపాలంకరణ చేసి, లేకపోతే ఒక చెట్టులాగా తయారు చేసి ఆ లైట్స్ అవన్నీ అరేంజ్మెంట్ చేసి, లేదంటే అదొక ఒక నెలంతా కూడా క్రిస్మస్ సంబరాలు అని జరుపుకోవడము, ఇవన్నీ ఆయన దేవుడు కోరుకోలే, యేసు ప్రభు వారు కోరుకోలే. ఆయన చెప్పింది ఏందని చెప్పిండు అని అంటే, మనుష్య కుమారుడు తలవాల్చుకొనుటకు కూడా స్థలము లేదు అన్నాడు. యేసు ప్రభు వచ్చినప్పుడు ఆ పశువుల పాకలో స్థలం లేదు ఆయనకు, చనిపోయినప్పుడు సమాధికి స్థలము లేదు, నీకు కూడా లేదు నాకు కూడా లేదు నాయన అని గుర్తు చేసినట్టుగా. అంటే ఈ ఆచార పద్ధతులు కాదు దేవుడు కోరుకున్నది, వాక్యానుసారంగా జీవించమని కోరుకుంటున్నాడు, విశ్వాసంలో దృఢంగా ఉండమని కోరుకుంటున్నాడు, ఆత్మీయ స్థితిలో బలంగా ఉండమని కోరుకుంటున్నాడు. పడిపోకుండా జాగ్రత్తగా ఉండము, నిన్ను గూర్చి నీ బోధ గూర్చి జాగ్రత్తగా ఉండమని సెలవిస్తూ ఉన్నాడు. మనం ఏం చేయాలి అని అంటే, క్రిస్మస్ పండుగ సందర్భంగా ఎవరికైనా వస్త్రాలు ఇవ్వాలంటే ఇవ్వచ్చు, ఎవరికైనా భోజనం పెట్టాలంటే పెట్టవచ్చు. అదొక్కరోజే కాదు, సంవత్సరంలో ఎప్పుడైనా చేయవచ్చు, ఎప్పుడైనా చేయవచ్చు. కానీ ఎవరిని ఎవరి పేరిట చేయాలి? దేవుని పేరిట మనం చేయాలి. అందులో మనం ఉండకూడదు ముందు.
దేవుడే ఉండాలి, దేవుని ప్రేమనే ఉండాలి. ఎందుకంటే వాక్యం ఉండాలి, వాక్యము పూర్ణాంగీకారమైనదిగా ఉండాలి, యోగ్యమైనదిగా ఉండాలి. అందులో ఆ నా పేరు ముందు, నా పేరు తర్వాత, ఆ క్రీస్తుని వెనక పెట్టుకొని మనం ముందు పోవడం వల్ల ప్రయోజనము లేదు. కాబట్టి ఒకవేళ మీరు ఎవరైనా, మీలో ఎవరైనా క్రిస్మస్ సందర్భంగా ఏదైనా మీరు ఇవ్వాలనుకున్నా, ఏదైనా సహాయం చేయాలనుకున్నా, క్రియలు లేని విశ్వాసము మృతము అని సెలవిచ్చింది. కాబట్టి మనం క్రియరూపకంగా చేయాలి. అంతేకాకుండా ఈ చేయితో ఇచ్చింది ఈ చేయికి తెలియకూడదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిచ్చింది. అయితే కొన్ని ఇది కొన్ని పనులు ఏమై ఉన్నాయనంటే, ఎవరైనా సహాయం చేసినటువంటి వ్యక్తులు ఉంటారు, వారి దగ్గర లేకుంటారు, దూరంగా ఉంటారు. కాబట్టి వారు ఇచ్చినటువంటి డబ్బు ఉపయోగపడ్డదా లేదా అనేటటువంటి ఉద్దేశంతో ఫోటోలు కొడతారు. అది తప్పేం లేదు. నేను ఓన్గా ఇచ్చినంటే నాది అవసరం లేదు ఫోటో కొట్టడం. నేను ఓన్గా నేను ఓన్గా మీకు ఇచ్చిన అనుకోండి, నా సొంతంగా ఇచ్చినటువంటి దానికి ఫోటో అవసరం లేదు. ఒక పర్సన్ దూరంగా ఉన్నాడు, ఆ ఆ పర్సన్కు మనము ఈ జవాబుదారీగా ఉండాలి కాబట్టి దీనికి పంపించడం తప్పు కాదు. కాబట్టి ఆ క్రిస్మస్ సందర్భంగా ఆ క్రీస్తును ఆరాధించడం. క్రిస్మస్ అనగా క్రీస్తును ఆరాధించడం, సంబరాలు కాదు. చాలా పాటలు ఉన్నాయి కదా, ఉన్నాయా లేదా? అంబరాన్ని అంటేలా సంబరాలు సాగేలా యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని. అంటే ఆయన రక్షింపడానికి వచ్చాడు, రక్షకుడిగా వచ్చి ఉన్నాడు. కాబట్టి రక్షకుడు అనేటటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. సంబరాలు అంబరాన్ని అంటే ఎలా అంటే అది ఎప్పటికి ఉండాలి. మన ఆత్మీయ స్థితి ఎప్పటికీ కోబత్తిలాగా వెలుగుతూనే ఉండాలి. ఆరిపోయి సంవత్సరంకోసారి వెలిగేటటువంటి కోబత్తిలాగా మనం ఉండదు. ఉండాలనా? ఉండదు. నిజమైనటువంటి క్రిస్మస్లో ఎవరుండాలి? దేవుని వాక్యం ఉండాలి, క్రీస్తు ఉండాలి. దేవుని వాక్యమే మనకు ఆధారమై ఉంది. నటించే వారిగా ఉండొద్దు, జీవించే వారిగా ఉండాలి. ఇంట్లో ఉన్నా, బయట ఉన్నా, దేవుని మందిరంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా దేవుడు నన్ను చూస్తున్నాడు అనేటటువంటి ఉద్దేశంతో మనం బ్రతకాలి. ఆ యొక్క ఉద్దేశంతో మనం ముందుకు సాగాలి. ఒక మాటను చూసుకొని వాక్య భాగాన్ని మనము ఆ ముగిద్దాం ప్రియులారా. ఒకటి పదహైదు చదువుకున్నామా? తిమోతి ఒకటి పదహైదు.
చదువుతాను.
మొదటి
పాపులను రక్షించుటకు
పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చెను అని వాక్యము నమ్మదగినదియు పూర్ణంగీకారమునకు యోగ్యమునైనదియునై ఉన్నది.
యేసుక్రీస్తు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమునైనది. అట్టి వారిలో నేను ప్రధాన.
అట్టి వారిలో నేను ప్రధానుడను. అయినను నిత్య జీవము నిమిత్తము
తనను విశ్వసింపబోవు వారికి
తనను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపి అయినైనా నాయందు కనపర్చునట్లు నేను కనికరింపబడి తిని.
నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపి నా నేను
సకల యుగములలో రాజై ఉండి అక్షయుడును అదృశ్యుడు అదృశ్యుడవగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగును గాక. ఆమేన్. ఎందుకు ఈ మాటలు మనకు తెలియపరచబడి ఉంటున్నాయి? ఆ పన్నెండు పదమూడు నుంచి చూద్దాం ప్రియులారా. పౌలు గారు గుర్తు చేసుకుంటున్నారు ఈ విషయాలను.
పూర్వము దూషకుడును, హింసకుడును, హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు
పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రధ ప్రభు అయిన యేసు
క్రీస్తు
క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను.
క్రీస్తు యేసునకు కృతజ్ఞుడనై ఉన్నాను.
తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడితిని.
తెలియక అవిశ్వాసం వలన చేసి తిని గనక కనికరింపబడి తిని.
మరియు
ఇక్కడ ఆగుదాం మనం. తెలియక నేను అవిశ్వాసం వలన చేసి తిని గనక కనికరింపబడి తిని అంటే తెలిసి చేస్తే కనికరం లేదు అని చెప్పి జ్ఞాపకం ఉంచుకోవాలి. పౌలు గారు అదే గుర్తు చేస్తున్నారు. నేను తెలియక చేసిన నేను కనికరింపబడ్డాను, మీరు తెలిసి చెయ్యవద్దని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. పద్నాలుగో వచనం,
మరియు మన ప్రభు యొక్క కృపయు
మరియు మన ప్రభు యొక్క కృపయు క్రీస్తు యేసునందున్న విశ్వాసమును ప్రేమయు అత్యధికంగా విస్తరించెను.
క్రీస్తు యేసునందున్న విశ్వాసమును ప్రేమయు అత్యధికముగా విస్తరించెను. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్న యోగ్యమైనదియునై ఉన్నది.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైన.
అట్టి వారిలో నేను ప్రధానుడను.
చూడండి, పౌలు గారు గుర్తు చేసుకుంటున్నారు. ఏమని గుర్తు చేసుకుంటున్నారు? నేను అట్టి వారిలో ప్రధానుని, మొదటి వాడి మొదటి వాడి. మనం కూడా ఏమనుకోవాలి? బోధ చేస్తున్నటువంటి నేను ఏమనుకోవాలి? నేను మంచోడిని, మీరల్లా మంచోళ్ళు కారని అనుకోవాలా? నేను గొప్పవాడిని, మీరు బలహీనులని అనుకోవాలా? పౌలు గారే ఆ మాట అనుకున్నప్పుడు పనికి మాలినోడిని నేనేమనుకోవాలి?
చెప్పండి మన్యమ్మ గారు, పౌలు గారే ఆ మాట అనుకున్నప్పుడు పనికి మాలినోని నేనేమనుకోవాలి? ఇంకా తగ్గించుకోవాలి, ఇంకా తగ్గించుకోవాలి, ఇంకా తగ్గించుకోవాలి. ఇంకా పాపుల్లో ప్రథముని అన్నాడు ఆయన. ఇంకా మనం ఇంకా అంతకన్నా ఎక్కువ అని అని భావించాలి, తగ్గించుకోవాలి, విధేయత చూపించాలి, ప్రేమ కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి, శ్రద్ధ కలిగి ఉండాలి. అలా ఎప్పటికప్పుడు పాపాన్ని ఒప్పుకోవాలి. ప్రతిరోజు పాపాన్ని ఒప్పుకునేటటువంటి వారిగా ఉండాలి. ఒకసారి పాపంలో పడిపోయాము, మరి ఈ రోజు ఏమైనా తెలిసో తెలియక పొరపాటు దొర్లిందో ఏమో తెలియదు కాబట్టి ఏం చేయాలి? నాయనా ఈ దినం ఏమైనా పొరపాటు దొర్లితే నన్ను క్షమించమని చెప్పి ప్రార్థన చేసుకొని నిద్రపోయేటటువంటి వారిగా ఉండాలి. అలా అదే రోజు రాత్రి లాస్ట్ అయిందనుకోండి, మనకు మనం ఎక్కడుంటాము? దేవునితో ఉంటాం. ఒకవేళ ఒప్పుకోకపోతే శిక్షలో ఉంటాం. శిక్ష తప్పించుకోవాలంటే ఒకటే ఒక మార్గం ఏంటంటే, నేను పాపిని నన్ను క్షమించు, నేను పాపిని నన్ను క్షమించు. అంత క్షమాపణ, ప్రతి విషయంలో క్షమాపణ కోరాలి. అలాగనే ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ముందుకు కొనసాగాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నా. ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. మీ వాక్యము నమ్మదగినది అయి ఉన్నది, పూర్ణ అంగీకారం అయి ఉన్నది. మేము అంగీకారముగా జీవించడానికి, ఒప్పుకొని జీవించడానికి, పాపములో పడిపోకుండా జీవించడానికి, మళ్ళీ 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 మేము పాపంలో పడిపోకుండా జీవించడానికి, మా పరిశుద్ధతను మేము కాపాడుకోవడానికి, పరిశుద్ధమైన దేవుడు మమ్మల్ని చూస్తున్నాడనేటటువంటి భయము భక్తి కలిగి, యోసేపు ఏ విధంగా అయితే పాపం చేయాలంటే భయపడి పారిపోయాడో, పాపానికి మేము కూడా పారిపోయేటటువంటి వ్యక్తులుగా మేము ఉండడానికి మీరు కృప చూపించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఇంతవరకు అవిధేయత వలన తెలిసి కానీ తెలియక కానీ నా నుంచి కానీ సంఘం నుంచి కానీ దొరికిన ప్రతి విధమైనటువంటి పాపాన్ని దయతో కనికరించి క్షమించమని ప్రార్థిస్తున్నాం. ఎంత ఘోర పాపినైనా కూడా క్షమిస్తారని చెప్పి యోహాను మొదటి పత్రిక ఒకటో అధ్యాయంలో మీరు సెలవు ఇచ్చి ఉంటున్నారు. అవునైనా మేమందరము ఘోర పాపులమై ఉంటున్నాం, మమ్మల్ని క్షమించమని మీ వాక్యానికి అంగీకారంగా, వాక్యం నమ్మదగినదిగా ఉంటున్నది కాబట్టి వాక్యానుసారంగా జీవించే భాగ్యాన్ని మాకందరికీ అనుగ్రహించమని, అలాగనే యూట్యూబ్ ఛానల్ ద్వారా వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరి హృదయంలోనైనా ఈ వాక్యాన్ని విత్తబడుతూ ఉంటున్నదో నాకు తెలియదు. నేను నరమాత్రుణ్ణి, కొద్దిసేపు కనబడి అంతలో మాయమైనటువంటి వాడిని, రేపేం సంభవించినో ఎరగనటువంటి వాడినై ఉంటున్నాను. ఈ లోకంలో పరదేశిగా ఉంటున్నాను, యాత్రిగా ఉంటున్నాను. కాబట్టి నా యాత్ర ఎప్పుడు ముగినో నాకు తెలియదు. నాయన వాక్యము నిష్ఫలము కాకుండా వాక్యము రాతి నేలలో పడకుండగా, వాక్యము త్రోవపక్కలో పడకుండగా, వాక్యము ముళ్ళ కంచెలో పడకుండగా, వాక్యము మంచి నేలలో పడి ఫలించేటటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మేమందరం నాయన మీ యందు పడ్డ ప్రయాసం వ్యర్థం కాకుండా తగిన కాలమందు పంట కోయడానికి మీరు కృప చూపించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. వాక్య పరిచర్య నిమిత్తం సహాయం చేస్తున్న మా ప్రియులు దీన్ దయాళయ్య గారి కుటుంబాన్ని అలాగనే నాయన సన్నిధికి వచ్చి వారి కష్టార్జితంలోకి వెళ్ళి గుప్పిలి ఇప్పి కానుక పెట్టెలో నాయన కానుకలు ఇస్తున్నటువంటి ప్రతి అమ్మను, ప్రతి చెల్లిని, ప్రతి అక్కను, సహోదరి సహోదరులను, పెద్దలను, చిన్నలను, యవ్వన బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. వారి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా, వెయ్యంతలుగా ఆశీర్వదించండి. ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగాన్ని మీరు దయచేయండి. వివాహం కానటువంటి వారికి మంచి వరుణ్ణి, మంచి వధువుని మీరు దయచేసి వివాహాలను మీరు ఘనముగా జరిగించుకోమని మీ యందు నిష్కపటమైనటువంటి మనసు కలిగి నాయన జాగ్రత్త కలిగి జీవించడానికి మంచి అవకాశాన్ని ఈ లోకంలో మాకు ఇచ్చినప్పటికీ నాయన మేము నరకంలో పడిపోకుండా శ్రద్ధగా జాగ్రత్తగా ఉండి పరదేశునకు చేరడానికి మీరు కృప చూపించి సహాయం చేయమని వాక్యం విన్న మా ప్రియులందరికీ సంఘంలోను సమాజంలోను మీ యందు భయభక్తులు కలిగి మీ యందు నిత్య జీవం ఉన్నదని గ్రహించి మా జీవితాన్ని మీ ముందు సాధనముగా వాడబడేటటువంటి పాత్రగా మీరు మలుచుకొని మీ చిత్తాన్ని మా పట్ల నెరవేర్చి ఎట్టి పరిస్థితుల్లో నాయన నరకానికి మేము వెళ్లకుండగా నరకానికి వచ్చేటటువంటి ప్రతి త్రోవను మాకు మూసివేసి పరదేశికి పరలోకానికి వెళ్ళాల్సినటువంటి మార్గం అది ఇరుకైనప్పటికీ మాకు ఆ మార్గాన్ని మాత్రమే చూపించు నాయన. యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడును రానేరడని మీరు సెలవిచ్చి ఉంటున్నారు. యేసు ప్రభు వారి మార్గంలో మేము ప్రయాణం చేస్తూ ఉంటుండగా పరలోకం అనేటటువంటి మార్గాన్ని మాకు తప్పిపోకుండా మాకు భద్రపరచమని, స్థిరపరచమని, ఆశీర్వదించమని ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణరక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుతున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.